సమయము పోనీయక సిద్ధపడుమా సంఘమా, సమయము పోనీయక సిద్ధపడుమా సంఘమా, సిపెలలో నూనెను సిద్ధముగా చేసుకో, సిపెలలో నూనెను సిద్ధముగా చేసుకో, రాజు రానయ్యున్నాడు.
పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి, మీ అతి పరిశుద్ధ నామమును బట్టి వందనాలు స్తోత్రాలు తెలిసి తెలియపరుచుకుంటున్నాం. ఈరోజు ప్రభువా పరిశుద్ధ దినము, ప్రపంచం అంతా కూడా నీ నామాన్ని ఘనపరుస్తూ, నిన్ను గురించి అనేక సత్యములు బోధిస్తూ, మీరు చేసిన ఆశ్చర్యకార్యములు తలంచుకుంటూ ప్రభువా నిన్ను స్తుతించి మహింపరుచుకున్నటువంటి దినం. ప్రభువా అనేక మంది దైవజనులు, ఎన్నో సంఘాలు ప్రభువా, ఎంతోమంది విశ్వాసులైన వారు నీ సన్నిధిలోకి వచ్చి నిన్ను ఆరాధించుకుంటున్నారు. అల్పులైన మాకు, ఇదిగో ప్రత్యేకంగా నాకు నా కుటుంబానికి నేను ఆరాధించే కృపనిచ్చినందుకు మీకు స్తుతులు చెల్లించుకుంటున్నాం. ఎంత నిర్లక్ష్యము ప్రభువా, మనుషుల్లో ఎంత నిర్లక్ష్యం కనబడుతుంది. నువ్వెంతగా ఆలోచిస్తున్న దేవుడు, మా మీదకు కోపం తెచ్చుకోవటానికి నీకు నిమిషం మాత్రమే, కానీ మా మీద కోపం తెచ్చుకోకుండా ఎంతగా మీరు ఆలోచిస్తున్నారు. ఆనాడు ఇశ్రాయేలీలు నీ సన్నిధిని విడిచి నిన్ను విస్మరించి ప్రభువా నీకు ఆఖరి ప్రాధాన్యతనిచ్చి వారెన్నో విధాలుగా నష్టపోయారు తండ్రి. మేమైతే మొదటి ప్రాధాన్యత మీకు ఇస్తే అన్నిట్లో మీరు ఆశీర్వదించబడతారని సెలవిచ్చావు. మొదటి అప్పము, మొదటి సమయము, మొదటి ప్రాధాన్యత, మొదటి ప్రేమ, యవనకాలపు ప్రేమ, ఇవన్నీ మీకు ఇచ్చినప్పుడు ఎన్ని ఆశీర్వాదాలు మేము మా బిడ్డలం పొందగలము. ఈ సత్యాన్ని మీకు గ్రహించే వారిగా కృప చూపించండి. వాక్య భాగాలకు వెళుచుండగా మీ సన్నిధి మాతో ఉంచి నాతో మాతో మాట్లాడి నువ్వెవరో మేము తెలుసుకోవడానికి ఈరోజు మాకు సహాయం దయచేయమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులరా, చాలా సంతోషం.
ఈరోజు ప్రత్యేకంగా ప్రపంచ స్నేహితుల దినోత్సవం అంటున్నారు. అది ఎంతవరకు నాకు తెలియదు, కానీ వాటికి పెద్ద నేను ప్రాధాన్యత ఇచ్చేవాడిని కాదు. ప్రతిరోజు మనకి ప్రాముఖ్యమైన రోజే. ప్రతి దినము దేవుడు మనకు ఏర్పాటు చేసిన దినమే కనుక ప్రతి విషయంలోనూ దేవుడు మనలను ప్రేమించి మనకు ఒక చక్కని అవకాశాలు మనకు దేవుడు ఇస్తున్నాడు. ఈరోజు స్నేహితుల దినోత్సవము అన్నారు. అంటే స్నేహానికి కూడా ఒక ప్రాధాన్యతను దేవుడు కూడా ఇచ్చాడు కదా. ఈ లోకమే కాదు, దేవుడు కూడా ఒక మంచి స్నేహితుడు మనకి. సరే, ఈ లోకంలో ఎంతోమంది స్నేహితులు ఉన్నారు. అన్ని స్నేహాలు మంచిగా ఉండేవి కాదు, కొన్ని స్నేహాలు మోసకరమైన స్నేహాలు ఉన్నాయి. నిజమైన స్నేహితుడు తన స్నేహితుని కొరకు ప్రాణం పెడతాడంటాడు. నిజమైన స్నేహంలో ప్రాణం పెట్టే ప్రేమ ఉంది. అది ఈ రోజుల్లో ఎక్కడా కనబడటం లేదు. అందుకే స్నేహితుల దినం కూడా ఒక ప్రత్యేకంగా జరుపుకోవాల్సి వస్తూ ఉంది. బైబిల్ ఏం చెప్తుంది తెలిసిన నిజమైన స్నేహాన్ని గురించి యోహాను సువార్తలు అంటాడు. ఒకసారి మనం బైబిల్లోకి వెళ్ళి చూద్దాం చూడండి. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము, యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము పదమూడు పద్నాలుగు పదిహేను వచనాలు. తన స్నేహితుల కొరకు తన ప్రాణము పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ గలవాడు ఎవడనూ లేడు. నేను మీకు ఆజ్ఞాపించు వాటిని చేసిన యెడల మీరు నా స్నేహితులయ్యుందురు. దేవుడు కూడా స్నేహం కావాలి. దేవుడు కూడా స్నేహాన్ని కోరుకున్నాడు. అనాది కాలంలో దేవుడైన యెహోవా నేలమంటిలో నుండి మనుష్యుని చేసినప్పుడు ప్రియులరా, ఆదాముకు ఒక స్నేహితురాలను ఇచ్చాడు, హవ్వమునిచ్చాడు. హవ్వకు ఒక స్నేహితుడిని ఇచ్చాడు, ఆదాముని. ఆ ఇద్దరు కూడా కలిసి జీవిస్తూ ఉండగా దేవుడైన యెహోవా వారిని స్నేహితులుగా చూశాడు, బిడ్డలుగానే కాదు. చూడండి, కొంతమంది బిడ్డలు స్నేహితుల్లాగా ఉంటారు.
ఒక తండ్రి నాకు తెలుసు, తన కొడుకు వాళ్ళిద్దరూ స్నేహం స్నేహితుల్లాగానే కనపడతారు, తండ్రి కొడుకుల్లాగా ఉండరు. కొంతమంది తల్లిదండ్రు తల్లి తండ్రి తల్లిదండ్రులు కుమారులు స్నేహంగా ఉంటారు. దేవుడైన యెహోవా కూడా అంతే. ఆదామును హవ్వను చేసినప్పుడు వారితో స్నేహం చేయటానికి ఇష్టపడ్డాడు. అవును, నీతో స్నేహం చేయటానికే దేవాది దేవుడు పరలోకాన్ని విడిచి భూమి మీదకి వచ్చాడు కదా. స్నేహం యొక్క విలువ తెలుసుకోవాలి. దేవుడు ఎంత గొప్ప స్నేహితుడో, దేవుడు ఎంతగా నీతో స్నేహం చేయటానికి ఇష్టపడుతున్నాడో నీవు గ్రహించినట్టయితే ఆ స్నేహం యొక్క విలువను నువ్వు గ్రహించగలవు. బైబిల్ చెప్తా ఉంది చూడండి, తన స్నేహితుల కొరకు తన ప్రాణము పెట్టివానికంటే ఎక్కువైన ప్రేమ గలవాడు ఎవడునూ లేడు. స్నేహితుల కొరకు ప్రాణం పెట్టే దేవుడు ఆయన. ఆయన ఎంతగా నీతో స్నేహం చేయటానికి ఇష్టపడుతున్నాడంటే ఆయన ప్రాణం పెట్టడానికి ఇష్టపడ్డాడు. స్నేహితుల కొరకు ప్రాణం పెట్టాడని ఉన్నాడా? అంతకంటే ఎక్కువ ప్రేమించేవాడు లేరు. ఏమన్నాడు ఇక్కడ చూడండి, తన స్నేహితుల కొరకు తన ప్రాణం పెట్టువానికంటే. ఈ స్నేహితుడు ఎవరో తెలిసినా నీ కొరకు ప్రాణం పెట్టాడమా? నీకు ఆ విషయం తెలియట్లా. ఈ లోకంలో ప్రాణం పెట్టేవాళ్ళు ఎవరు లేరు. ఈ లోకంలో నిజంగా ప్రేమించేవాళ్ళు ఎవరు లేరు. నిజ నిజమైన ప్రేమ ఎప్పుడో అంతరించిపోయింది ఈ లోకంలో. నీవు ఆ నిజమైన ప్రేమ అనుకుని మోసపోతున్నావు చాలా ప్రేమల్ని. చాలామంది దినాల్లో ప్రేమల విషయంలో మోసపోతున్నారు. ఎవరో ప్రేమిస్తాడు అనుకుంటావు, చివరికి వాడి రంగు బయటపడినప్పుడు అయ్యో ఎంత దుఃఖపడతావో చెప్పలేము. నిజమైన ప్రేమ, నిజమైన ప్రేమలో ప్రియులరా ప్రాణం పెట్టేటటువంటి ప్రేమ. అలాంటి స్నేహితుడు మనకు దొరికాడు. ఎంత ఆశ్చర్యం. నువ్వెందుకు ప్రభు దగ్గరకు వస్తున్నావు తెలిసినా? చాలామంది చర్చికి వచ్చేటప్పుడు ఎలా వస్తారంటే ఒక స్నేహితుని దగ్గరకు వచ్చినట్టు వస్తారు. అవును, నిజమైన స్నేహితుడు మన దేవుడు. మన దేవుడు ఏదో ప్రభువులాగా కూర్చుని రాజ్యాన్ని పరిపాలించేవాడిలాగా చేతిలో కొరడా తీసుకుని పరిపాలకుడిలాగా రాలేదు యేసుప్రభు మన దగ్గరికి. ఆయన నీ దగ్గరకు స్నేహితుడిగా వచ్చాడు. నీతో స్నేహం చేయడానికి ఇష్టపడ్డాడు. అందుకే ఆ ఏదెను తోటలో ప్రతి సాయంకాలము దేవాది దేవుడు వచ్చి పలకరించేవాడు. ఆదామా, my dear friend, my dear son, ఎక్కడున్నావు? ప్రతిరోజు పలకరింపే.
ప్రతిరోజు అమ్మమ్మను పలకరించేవాడు. అమ్మమ్మ ఎలా ఉన్నావు? డాడీ బాగానే ఉన్నాను. ఎంత ఎలాంటి రిలేషన్స్, ఎలాంటి బాంధవ్యాలు సృష్టికర్త అయిన దేవునికి నరునికి మధ్యలో ఉన్నటువంటి ఆ బాంధవ్యము స్నేహము లాంటిది ప్రియులారా. ఈ స్నేహం ఎలాంటిది? ప్రాణము పెట్టినంత స్నేహం ఇది. ప్రాణం పెట్టే స్నేహితుడు లోకంలో లేడు కదా. స్నేహంలో మోసాలు ఎక్కువైపోయి అసలు ఎవరితో స్నేహం చేయాలో కూడా భయంగా ఉంది కదా. మొట్టమొదటి దినాలలాగా ఎవరు పడితే వాళ్ళతో స్నేహం. నిన్న ఎవరో చెప్తున్నారు, గుడివాడ పట్టణంలోనే, ఎక్కడో కాదు, ఫేస్బుక్లో స్నేహితులు అయ్యారంట. ఈ స్నేహం ఇద్దరు మగాళ్ళ మధ్యలో, ఇద్దరు ఆడవాళ్ళ మధ్యలో ఉంటే మంచిదే, దానిలో ఎటువంటి పెద్ద ప్రమాదం ఉండదు. ఎటొచ్చి ప్రమాదం ఎక్కడికి వస్తుంది, ఎక్కడి నుంచి బిగిన్ అవుద్ది? ఒక ఆడ మగ స్నేహం ప్రారంభమైతే అక్కడి నుంచి ప్రమాదం కూడా ప్రారంభమవుద్ది. దాని యొక్క అంతము ఈ లోక స్నేహంలో, అనగా ఒక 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 స్త్రీ పురుషుని యొక్క ఈ లోక స్నేహంలో అంతం ఎట్లా ఉంటుందో తెలిసిన బహు విషాదకరమైన అంతము. ఈ లోక స్నేహము, ఒక స్త్రీ పురుషుల యొక్క స్నేహము అంతము విషాదాంతముగా ముగిసిపోతుంది ప్రియులారా. ఎంత ప్రమాదం! వారికి బోధించే వాళ్ళు ఏరి? యవనస్తులకు ఒక దారి చూపించేవాళ్ళు ఏరి? యవన ఆడపిల్లకు దిక్సూచి ఇచ్చేవాళ్ళు ఏరి? దేవుని వాక్యము తప్ప ఈ లోకములో స్నేహానికి ఒక అర్థం ఇచ్చేటటువంటి ఏదైనా ఒక మార్గం ఉందంటే అది బైబిల్ మార్గమే, మరొక మార్గం లేదు ప్రియులారా. వెతకండి ప్రపంచంలో ఎక్కడా మార్గం లేదు. యేసు మనకు నిజమైన స్నేహితుడు. నిజమైన స్నేహితుడు అంటే ఒట్టొట్టి స్నేహం కూడా ఉందా? ఉందన్నమాట. కానీ యేసు ఎవరో తెలిసిన అతడు నిజమైన స్నేహితుడు. ఈ స్నేహాన్ని కోరుకున్నవాడు తన యొక్క జీవిత అంతములో అతడు సంతోషిస్తాడు దేవునితో స్నేహం చేసినవాడు. మీలో చాలామంది ఇరవై సంవత్సరాల నుంచి, ముప్పై ఏళ్ళ నుంచి దేవునితో స్నేహం చేస్తున్నారు. ఎలా ఉంది దేవునితో స్నేహము? ఎంత సంతోషము దేవునితో స్నేహం ప్రియులారా. ఈ లోకంలో ఒక సంవత్సరం స్నేహం చేస్తేనే వాడికి వీడికి విరోధం, మధ్యలో కత్తులు నూరుకుంటారు. మొదట బాగానే ఉంటారు, స్నేహం చేసే ముందు బాగానే ఉంటారు. స్నేహం చేసే కొద్ది రోజులకే వాడెవడో వీడికి తెలుసుద్ది, వీడెవడో వాడికి తెలుసుద్ది. ముందు తెలీదు.
స్నేహము కొనసాగించు కొలది ఏం జరుగుద్దంటే వాడిలో ఉన్న లోపాలు వీడికి తెలుస్తాయి, వీడిలో ఉన్న లోపాలు వాడికి తెలుస్తాయి. ఈ లోపాలు కనుగొన్న తర్వాత ఈ స్నేహము విరోధముగా మారిపోద్ది. ఎంత ప్రేమించుకుని స్నేహం చేస్తారో అంత భయంకరమైన విరోధులుగా మారిపోతారు. ఏ కత్తులు నూరుకోవటం ప్రారంభిస్తారు, వాడి మీద వీడు, వాడి మీద వాడు. ఎంత భయంకరం ప్రియులారా. బైబిల్ చెప్తా ఉంది, ఏమన్నాడు ఇక్కడ చూడండి, పదిహేనవ అధ్యాయం యోహాను సువార్త పదమూడు పద్నాలుగు, తన స్నేహితుల కొరకు తన ప్రాణము పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ గలవాడు ఎవడనూ లేడు. నేను మీకు ఆజ్ఞాపించు వాటిని చేసిన యెడల మీరు నా స్నేహితులై ఉందురు. ప్రభువు ఇచ్చినటువంటి ఆజ్ఞలు ఎప్పుడైతే నెరవేర్చుతామో అప్పుడు మనందరము దేవునికి స్నేహితులం అయిపోతాం. ఎంత ఎంత సంతోషం ప్రియులరా, దేవుడే మనకు స్నేహితుడిగా ఉంటే, ఫలానా వాళ్ళు మనకు స్నేహితులని చెప్పుకోవటం ఎంత గర్వ గర్వపడతాం. ఒక డబ్బున్న వాడిని స్నేహం చేసుకుంటే ఎంత గర్వపడతాం. డబ్బున్న వాడిని స్నేహితులుగా చేసుకోవద్దు దయచేసి. డబ్బు చాలా ప్రమాదకరమైంది. నేను ఎన్నో విషయాలు దాన్ని చూశాను ప్రియులారా. డబ్బు కలిగిన వారిని స్నేహితులుగా చేసుకోవటానికి ఎంతోమంది ఇష్టపడతారు కదా. పేదవారిని స్నేహితులని చెప్పుకోలేం మనం. పలానా వాడు మా స్నేహితుడండి, ఎవరు పేదవాడండి, అతని పేరు కూడా చెప్పం మనం. కానీ ధనవంతుడు స్నేహితుడిగా ఉంటే అతని పేరు ఎంతమంది చెప్తామో, పలానా వాడు గుడివాడ మా స్నేహం అండి, మా బెస్ట్ ఫ్రెండ్ అండి, వాడికి వాడికి దాదాపుగా పది కోట్లు బిజినెస్ ఉందండి, వాడు నా ఫ్రెండ్ అండి. ప్రియులరా, దేవుడే మనకి స్నేహితుడిగా ఉంటే అది ఎంతమందికి చెప్పాలి మనం? మా స్నేహితుడు ఎవరో తెలిసినా ఏసయ్య నాకు స్నేహితుడు. నేను మారు మనసు పొందిన తర్వాత నా స్నేహాలు మారిపోయినాయి. ఒకప్పుడు ధనిక ధనికులతో స్నేహము, రెవెన్యూలు అంటే ధనికులతో స్నేహం. మా ఇంట్లో కొన్ని ఫోటోలు చూడాలి మీరు. నా స్నేహితులందరూ అత్యంత ధనికులైన వారు, చాలా పెద్దవారు, పొలిటికల్ లీడర్లు. నా ఆల్బమ్ నిండా పొలిటికల్ లీడర్లే ఉంటారు, ధనికులైన స్నేహితులే ఉంటారు. ఉంచా వాటిని ఉపయోగార్థంగా గుర్తుగా ఉంటుందని ఉంచాను వాటిని. అందరూ ధనికమైన స్నేహితులే, వారిలో ఒక్కడ కూడా ఇప్పుడు లేడు, ఒక్కడ కూడా నాతో లేడు. ఏ రోజున ఆర్థికంగా నేను పతనావస్థలోకి వెళ్ళిపోయిందో నా జీవితము, ఆ రోజునే ధనికులైన స్నేహితులను విడిచి పారిపోయారు. ఏ రోజైతే నాకున్నటువంటి ఆ ఫేమ్ తగ్గిందో డిపార్ట్మెంట్లో ఆ రోజుల్లో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది తొంభైలో ఆ రోజునే ఒక్క స్నేహితుడు కూడా నాతో లేడు, అందరూ పారిపోయారు. నిజమైన స్నేహితుడు తన స్నేహితుని కొరకు ప్రాణం పెడతాడు, పారిపోడు. అత్యవసర పరిస్థితుల్లో అలాంటి వాడు ఒక స్నేహితుడిగా, ఒక తండ్రిగా, ఒక అన్నగా, తమ్ముడిగా భావించుకోవచ్చు ఆయన. ఏరు అలాంటి వాళ్ళు ఈ లోకంలో లేరు ప్రియులారా. అందుకే యేసు ప్రభు యొక్క లక్షణాల్లో గొప్ప లక్షణం ఒకటి ఏంటంటే ఆయన మనకు నిజమైన స్నేహితుడు ప్రియులారా. ఎలాంటి స్నేహితుడు మనకు దొరికాడు? ఎప్పుడైనా గర్వపడ్డావా ఇంత గొప్ప స్నేహితుడు నాకు ఉన్నాడని? ఈ లోకంలోకి ఎవరు లేరు అనుకుంటున్నావా? నీతో స్నేహం చేసే ఒక గొప్ప దేవుడు నీకున్నాడు. ఆయన నిజమైన దేవుడు, అబద్ధమాడే దేవుడు కాదు. ఆయన నిన్నెప్పుడు విడిచిపెట్టే దేవుడు కాదు. నీవైనా దేవుని విడిచిపెడతావు కానీ ఆయన నిన్నెప్పుడు విడిచిపెట్టడు. ఈ సత్యాన్ని నువ్వు గ్రహించుకోవాలి ఈ రోజున. అనేకసార్లు దేవుని విడిచిపెట్టావు, అనేకసార్లు ఈ స్నేహాన్ని నీకు నాకు అక్కర్లేదని తులసివేశావు. ఈ లోక స్నేహం చేసి దేవునితో స్నేహం చేయటం మానేశావు. బైబిల్ చెబుతా ఉంది, ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరు ఎరుగరా. ఈ లోక స్నేహము దేవునితో వైరము. కొంతమంది ఈ లోక స్నేహంతో అలవాటు పడిపోయి, ఈ లోక స్నేహానికి ఆశపడిపోయి, ఈ లోక స్నేహం ఏదో దొరుకుద్దని, ఈ లోక స్నేహంలో ఏదో సంపాదిద్దామని ఆశపడి లోకాన్ని స్నేహించిన వారు దేవునికి దూరం అయిపోయారు. బైబిల్ ఎంతోమంది ఉన్నారు వాడు. ఎవరితో స్నేహం చేస్తున్నావు? నీ స్నేహితులు ఎవరు? నీ స్నేహితుడు ఎవడో చెప్పు, నీ ఎవరో చెప్తా అన్నాడు. Tell me your friend, I will tell your character. నీ స్నేహితుడు ఎవరో చెప్పు, నీ క్యారెక్టర్ ఏంటో చెప్తాను నేను. నువ్వెవరితో స్నేహం చేస్తున్నావో నీ క్యారెక్టర్ చెప్పొచ్చు ఎలాంటిదో. పెక్కుమంది స్నేహితులు గలవాడు దారి తప్పిపోతాడు అంటాడు. కొంతమంది అందరూ స్నేహితులే, ప్రపంచం అంతా స్నేహితులే. పనికి మళ్ళీ యూట్యూబ్లో ఒకటి వచ్చినాయి, ఫేస్బుక్లో ఒకటి వచ్చినాయి, తెలియదు నాకు. అందులో చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారు చాలామంది. అంత అప్డేట్గా లేను నేను. నేను ఈ ఈ ప్రసార మాధ్యమాల్లో అంత అప్డేషన్ నాకేం ఉండదు. ఏదో ఫోన్లో హలో అంటే హలో అనుకోవటం తప్ప ఇందులో పెద్ద విషయాలు నాకేం తెలియవు కదా. ఈ కుర్రాళ్ళు ఒక్కసారి చెప్పమంటే ప్రసార మాధ్యమాల గురించి గుక్క తిప్పుకోకుండా చెప్పగలరు. అదో క్రేజు. ప్రసార మాధ్యమాల్లో ఎంత అప్డేట్గా ఉండటం క్రేజు. స్నేహితులతో పనికి మన స్నేహితులు పది మందిని పెట్టుకోవటం క్రేజు. ఆ స్నేహితులతో ముచ్చటించి భోజనం కూడా మానేయటం ఒక క్రేజు.
స్నేహితుల ఉచ్చులో పడిపోయి తల్లిదండ్రులు కూడా కోల్పోవటం అదొక క్రేజు కుర్రాళ్ళకి ఈ రోజుల్లో ప్రియులారా. ఈ స్నేహం పనికిమాల స్నేహాలతో జీవితాలు జీవితాలు కర్పూరంలుగా హరించుకుపోతున్నాయి. జాగ్రత్త, ఈ లోక స్నేహము దేవునితో వైరము. ఎవరితో స్నేహం చేస్తున్నావు? నీ స్నేహం ఎవరితో? ప్రభువా, నీవు నిజమైన స్నేహితుడు నాకు. ఎంత ఎలాంటి స్నేహం ప్రియులారా ఇది. అందుకే నేను ఈ రోజున యేసు ప్రభు వారి యొక్క లక్షణాల్లో యేసు ఎవరు, యేసు ప్రభు అంటే ఎవరు తెలుసా నీకు? చాలా వాక్యాలు వింటున్నావు ముప్పై ఏళ్ళ నుంచి. యేసు ఎవరో తెలిసినా? ఒక ఆయన ఆశపడ్డాడు, యేసు ఎవరో చూడగోరెను, యేసు ఎవరో చూడగోరెను. ఎప్పుడన్నా ఆలోచించావా ప్రభువా నువ్వు ఎవరివి, నీవు ఎవరివి? ఎవరైనా ఈరోజు ప్రార్థన చేసుకుంటుంటే మేమిద్దరం ఎవరు వచ్చి తలుపు తట్టారు, ఎవరు అని అడుగుతాం మనం. ఎవరు అడుగుతామా? యేసు ప్రభు నీ తలుపు తట్టినప్పుడు ప్రభువా నువ్వు ఎవరివి అని అడిగావు ఎప్పుడన్నా? అసలు ఆలోచనే లేదు నీకు. నీ తలుపు తట్టేది ఎవరో నీకు తెలియదు. అమ్మా, ప్రతిరోజు ప్రభు వచ్చి నీ తలుపు తడుతున్నాడు. ఎప్పుడన్నా అడిగావా ఎవరు నా తలుపు తడుతున్నది? నేను యేసు ప్రభునమ్మా. ప్రభు రోజు వస్తావా నా ఇంటికి? అమ్మా రోజు వస్తాను నేను. ఎందుకు వస్తావు ప్రభువా? అడిగా ఎప్పుడన్నా నా ఇంటికి రోజు ఎందుకు వస్తున్నావు? నా గృహాన్ని రోజు ఎందుకు దర్శిస్తున్నావు? నన్ను రోజు ఎందుకు పలకరిస్తున్నావు? ప్రతిరోజు నిన్ను పలకరించడానికి యేసయ్య ఒక ప్రాణ స్నేహితుడిగా నీ ఇంటికి వస్తున్నాడు. నువ్వు గ్రహించక యేసు ప్రేమను కదా. యేసు ప్రేమను ఎంతమంది గ్రహిస్తున్నారు? ఈ లోక తండ్రి ప్రేమను ఎంతమంది గ్రహిస్తున్నారు? నీ కన్న తండ్రి ప్రేమిస్తున్నాడని నీకు తెలుసా? అసలు చాలామందికి తెలియదు. ఎందుకు కన్నావయ్యా? ఒక ఆమె అడుగుద్ది తండ్రిని, ఎందుకు కన్నావయ్యా నువ్వు? నన్ను పోషించలేకపోతే నువ్వు ఎందుకు కన్నావు అనేటటువంటి ఆడపిల్లలు నేను చూస్తున్నాను ఈ మధ్యలో. ప్రభువా నువ్వు ఎందుకు వస్తున్నావు నా ఇంటికి? ఎందుకు నా తలుపు తడుతున్నావు? దేవుడు నీ తలుపు తడుతున్నాడు ప్రతి ఉదయాన్నే వచ్చి. నువ్వు అడగాలి, ప్రభువా నువ్వు ఎవరివి? పౌలు అడిగాడు, ప్రభువా నువ్వు ఎవడు అన్నాడు. సౌలా నేను ఎవరినో తెలిసినా నీవు హింసించుతున్న యేసు నేనే.
నేను ఎవరిని అనుకున్నావు? నీవు ప్రతిరోజు హింసిస్తున్నావే, ప్రతిరోజు నన్ను గాయపరుస్తున్నావే, ప్రతిరోజు నన్ను దూషిస్తున్నావే, ప్రతిరోజు నన్ను అడ్డమైన మాటలతో మాట్లాడుతున్నావే, ప్రతిరోజు నా ప్రేమను గ్రహించలేక నన్ను త్రోసివేస్తున్నావే సంవత్సరాల తరబడి. ఆ యేసుని నేనే. I'm your friend, I'm your Jesus. తీస్తావా తలుపు ఒకసారి ప్రభువా? అలాంటి దేవుడు అయితే నేను తప్పకుండా నా తలుపు తీస్తాను ప్రభువా. నేను నా తలుపును మూయలేను. ఎన్ని సంవత్సరాలు మూసావో నాకు తెలియదు. ఎన్ని సంవత్సరాలని తలుపులు మూసిపెట్టావో, ఎన్ని సంవత్సరాలని నీ హృదయం అనే తలుపుని గెడబెట్టేసి ఆ ఇనప గడియలు పెట్టి మూసేసావో. ప్రభు కొడతానే ఉన్నాడమ్మా. ఆయన నీ తలుపును తడుతూనే ఉన్నాడు. ఆయన నిజమైన స్నేహితుడు నీకు. ఆ స్నేహం యొక్క విలువ తెలియక ఈ లోక స్నేహంతో పాలిభాగస్తురాలు అయిపోయి దేవుని స్నేహం ఎరగక దేవుడు ఎవరో తెలుసుకోవద్దు, నీవు సేవించుచున్న దేవుడు ఎవరో తెలుసుకోవద్దు, ఆయన గుణలక్షణాలు తెలుసుకోవద్దు. ఆయన ఎవరో తెలుసుకుంటే, ఆయన లక్షణాలు ఎంత గొప్పవో తెలుసుకుంటే ఒక క్షణం వదిలిపెట్టగలవా నీవు యేసు ప్రభుని? ప్రియులరా, చాలామంది వదిలిపెట్టేస్తున్నారు ప్రభుని. నీవే నిత్య జీవపు మాటలు కలిగిన వాడవు ప్రభువా అంటాడు. పేతురుతో మాట్లాడతాడు. పేతురు, నీవు కూడా నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతావా? అందరూ నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయారు కదా. నాట నుండి తన శిష్యులందరూ కూడా ఆయన విడిచిపెట్టి వెళ్ళిపోతుంటే పేతురుతో మాట్లాడుతున్నాడు. పేతురు, నువ్వు కూడా వెళ్ళిపోతావా అడిగాడు. అక్కడ ఉన్నటువంటి శిష్యులు పిలిచి, అబ్బాయి మీరు కూడా వెళ్ళిపోతారా నన్ను విడిచిపెట్టి? ఏమన్నాడు తెలిసిన పేతురు గారు పశ్చాత్తాపడ్డాడు. ప్రభువా, ఎవరో వెళ్ళిపోయినట్టుగా నేను కూడా వెళ్ళిపోతాను అనుకున్నావా? ఈ సమాజంలో, ఈ సంఘములో ఎంతోమంది అలాగే వెళ్ళిపోయి మరలా వచ్చి, వెళ్ళిపోయి మరలా వచ్చి. కొంతమంది ప్రశ్న వేస్తానమ్మా, నువ్వు వెళ్ళలేదే అంటా నేను. పేతురు అట్లాగే ఏమన్నాడు తెలిసిన, ప్రభువా, నిత్య జీవపు కల మాటలు కలిగిన వాడు నీవే కదా, నిన్ను విడిచి ఎక్కడికి వెళ్ళమంటావు? నిన్ను విడిచిపెట్టి మేము బ్రతకగలమా? నిన్ను విడిచి ఒక క్షణమైన బ్రతకగలనా ప్రభువా? ఎంతమంది నిన్ను విడిచిపెట్టినా ఒక్క క్షణం కూడా నిన్ను విడిచిపెట్టి వెళ్ళను ప్రభు. ఎవరో తెలుసా నీ ప్రభు? నీ ప్రభు ఎవరంటే ఎన్ని గొప్ప లక్షణాలు. అందుకే ఈ ప్రపంచంలో ఒక వ్యక్తిని మార్చగలిగిన, ఒక వ్యక్తి జీవితం మీద ప్రభావం కలిగిన పర్సనాలిటీస్లో ఒకే ఒక పర్సనాలిటీ యేసు ప్రభు వారు. ఈ లోకంలో చాలామంది గొప్ప గొప్ప విద్వాంసులు, గొప్ప గొప్ప పర్సనాలిటీసు, రాజ్యాధినేతలు, సంఘ సంస్కర్తలు, మరి సైకాలజిస్టులు, మనస్తత్వ శాస్త్రవేత్తలు, ఖగోళ శాస్త్రవేత్తలు, రాజకీయ నాయకులు, ఇట్టే మనుషుల జీవితం మీద ప్రభావం చూపగలిగే పెద్ద పెద్ద పర్సనాలిటీస్ ఎంతోమంది నాయకులు పుట్టారు, పెరిగారు, చనిపోయారు ఈ లోకంలో. వారి జీవితాలు, ఎవరి జీవితాలు కూడా మనిషి జీవితం మీద ప్రభావం చూపలేకపోయినాయి. కారణం ఏంటంటే వారెవరూ కూడా మనిషి కొరకు మరణించలేదు. యేసు ఒక్కడే ఆయన ప్రపంచం మీద తన తన యొక్క మార్కు, తన జీవితం యొక్క మార్కు ఎంత బలంగా పడిందంటే ఆ యేసు జీవితం యొక్క ప్రభావము ప్రపంచంలో ప్రతి మనిషి మీద పనిచేస్తుంది. అంత గొప్ప దేవుడు యేసయ్య ప్రియులారా. ఈ లోకంలో ఏ గొప్ప వ్యక్తి గురించి రాసిన గ్రంథాల కంటే ఎక్కువగా యేసు ప్రభు గురించి రాసిన గ్రంథాలు ఎక్కువ. కోకొల్లలు ఎన్ని గ్రంథాలు రాశారో చెప్పలేం. ఎన్ని కావ్యాలు రాశారు యేసు ప్రభు గురించి, ఎన్ని పాటలు రచించారు, ఎన్ని భాషల్లో పాటలు రాశారు. ప్రపంచ దేశాల్లో రెండు వందల నలభై తొమ్మిది దేశాల్లో ఉన్న అనేక వేల మరి భాషల్లో ఎన్ని పాటలు ప్రభు గురించి రాశారు ప్రియులరా. మీరే పాడతారు నాలుగైదు భాషల్లో పాటలు. ఈ మధ్య హిందీ పాటలు కూడా పాడుతున్నాం మనం, తెలుగు, ఇంగ్లీష్, హిందీ పాటలు కూడా. దేవుని చిత్తమైతే అరవంలో కూడా మాట్లాడదాం, అరవంలో కూడా పాడదాం. మరి ఎంతమంది ఉంటారో పారిపోతారో తెలియదు. అరవంలో కూడా ఎన్ని భాషలు, ఎన్ని గ్రంథములు ప్రియులరా. బైబిల్ ఒకటే మనకు కనబడుతుంది కానీ ఈ బైబిల్ మీద ఉన్న కామెంటరీస్ ఎన్ని వేల లక్షల ప్రతులు పుస్తకాలు ప్రింట్ అయినాయో ప్రపంచ దేశాల్లో. ఎవరి కోసం? యేసు ప్రభు మీద, యేసు జీవితం మీద ఎన్ని పుస్తకాలు, ఎన్ని పుస్తకాలు ప్రియులారా. యోహాను సువార్తలోకి వెళితే ఇరవై ఒకటవ అధ్యాయము, యోహాను సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం చూద్దాము. ఆఖరి ఆఖరి వచనాన్ని చూద్దామా? యేసు చేసిన కార్యములు ఇంకను అనేకములు కలవు, వాటిలో ప్రతిదానిని వివరించి వ్రాసిన యెడల అట్లు వ్రాయబడిన గ్రంథములకు భూలోకమైనను చాలదని నాకు తోచుచున్నది. ఎన్ని పుస్తకాలు రాశారు, ఎన్ని కావ్యాలు రాశారు, ఎన్ని పేజీలు పేజీలు రాయబడిన యేసు ప్రభు గురించి, ఎన్ని కథలు కథలుగా రాశారు, ఎన్ని సువార్తలు ఆ కామెంటరీస్ రాయబడిన, ఎన్ని లక్షల పుస్తకాలు వచ్చాయి ప్రియులరా. కానీ యోహాను అంటున్నాడు, అట్లు రాసి రాయబడిన గ్రంథములకు భూలోకమైనను చాలదు. ఎంత రాస్తే తనివి తీరదు యేసు గురించి.
ఎన్ని ప్రసంగాలు చేస్తే తనివి తీరదు యేసుప్రభు గురించి, ఎంత సంభాషిస్తే తనివి తీరదు యేసుప్రభు గురించి, ఎంత ప్రార్థన చేస్తే తనివి తీరదు యేసుప్రభు గురించి. ఎన్నిసార్లు ప్రభు గురించి మాట్లాడుకోగలం? ఇప్పటికి ముప్పై ఏళ్ళ నుంచి మాట్లాడుకుంటున్నాం మనం. తనివి తీరిందా? తీరలేదు ప్రియులారా. ఇంకా కొత్తగానే ఉంది, ఇంకా తెలుసుకోవాల్సింది ఉంది, ఇంకా ప్రేమించాల్సింది ఉంది, ఇంకా దేవునితో మాట్లాడాల్సింది ఉంది, ఇంకా దేవుడిని స్తుతించాల్సింది ఉంది. తనివి తీరదు. Ever lasting God.
You are, oh, you are, yes, you are.
ఇది ఒక పరిశుద్ధమైన కార్యము. ఈ కార్యక్రమంలో మమ్మల్ని పాలు భాగస్తులుగా ఉంచినందుకు స్తోత్రాలు. దేవదూతలకు ఇది ఇవ్వలేదు. ఈ పరిచర్య ప్రభువా మంటిలోని తీయబడిన మానవులుగా మాకు ఇవ్వబడింది. ఇదొక ఆధిక్యత మాకు ప్రభువా. ఈ ఆధిక్యతను సద్వినియోగం చేసుకుని ఆకాశముని విడిచి భూమి మీదకి వచ్చిన పరిశుద్ధుడైన దేవుని యొక్క రక్తమును, ఆయన యొక్క శరీరమును జ్ఞాపకం చేసుకునే గొప్ప అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు స్తోత్రాలు. భూమి మీద ఉన్నంత వరకు, మీరు వచ్చు పర్యంత వరకు, మీరు ఆకడి వరకు ఇది చేసి చూడమన్నావు ప్రభువా, దీన్ని చేయమన్నావు. నీ ఆజ్ఞ ప్రకారం, నీ మాట ప్రకారం చేస్తున్నావు. ఎవరో చెప్పింది కాదు, స్వయముగా నీవు చెప్పిన మాటను బట్టి ఈ కార్యం మేము చేసుకుంటున్నాం ప్రభువా. మేము పరిశుద్ధులమని చేయట్లేదు, మేము పాపులమైనప్పటికీ మమ్మల్ని కడిగి శుద్ధీకరించి నీ రక్తములో నీ బలలో పాల్గొనే అవకాశం మాకు ఇస్తున్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.